జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు ఆది మల్లేశం పటేల్ జన్మదిన వేడుకలు తెలంగాణ చౌకుల బీసీ సంఘాల నాయకులు కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా బీసీ యువజన సంఘం అధ్యక్షులు నర్సింగోజు శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై బీసీ సంఘం బలోపేతానికి కృషి చేస్తున్న ఘనత ఆది మల్లేశందన్నారు. మల్లేశం నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలని ఆకాంక్షించారు.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం కరీంనగర్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు ఆది మల్లేశం పటేల్ గారి జన్మ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా గీతాభవన్ చౌరస్తాలో జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కేక్ కట్ చేయడం జరిగింది. ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండాలని, అలాగే బడుగు బలహీన వర్గాల్లో బీసీల పక్షాన అలుపెరగని పోరాటం చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుకుంటూ మల్లేశన్న గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు. నా పేరు శ్రీనివాస్ నర్సింగ్, బీసీ యువజన సంఘం జిల్లా.